మీ అందరికీ. సో అయితే మనం చూడడానికి అయితే ఒక స్పెషల్ గెస్ట్ వచ్చారు. ఎవరు కాదు, మీకైతే స్పెషల్ గెస్ట్ని ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను, my sister. Okay అండి, మా అక్క అయితే వాళ్ళ మేనకోడలు చూడటానికి అయితే వచ్చింది.
అడుగు హాయ్. అబ్బో
అయితే మా అక్కతోనే మీకు రివీల్ చేస్తున్నాను. మా అక్క అయితే వాళ్ళ మేనకోడలు చూడటానికి అని చెప్పి సేమ్ డిట్టో ఏందో మా అక్క ఎలా పుట్టిందంటే ఇంకా మమ్మల్ని పీడించింది, ఇంకా మామూలు ఉండదు.
అచ్చ నాలానే ఉంది తెలుసా?
నా కూతురు కూడా ఇగో ఈడే, వీడికి పైనట్లు రెండు వేపియాలి, ఇటు పక్క అటు పక్క.
ఈడే వాళ్ళకి యువరాజు.
యువరాజా మహారాజా ఏమంటది కట్ చేయటం ఆసి అవుతురు. ఉప్పే సినిమాలో ఆసి ఎట్టుంటే తెలుసుగా,
అంతేం లేదు.
నేనే సేతుపతిని. ఇగో మా పిల్ల చదువుకు వచ్చిన అనుకో ఇంకంతే సాగట్లో.
హాయ్ అబ్బా, హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మా తమ్ముడు చూడటానికి అయితే మేము పొద్దునానంగా వచ్చాము. ఇప్పటికైతే మా కూతురు మా కోళ్ళ కాడ చూసి చూసి ఇప్పుడే బయటకు వచ్చినండి. అసలు నా కోళ్ళ అయితే చాలా బాగుంది, అచ్చం అలానే ఉంది. నా ఫేసే నా కలరే వచ్చింది అనుకుంటున్నాను కూడా నేనైతే.
కొంచెం కలర్ డిఫరెంట్ అండి.
కొంచెం కలర్ ఉందిలే, అంటే కొంచెం పెద్ద ఎక్కువ అటువంటిదో తెలియదు కానీ ప్రస్తుతానికైతే చాలా బాగుంది.
సామ్ సాయి మా అమ్మాయి.
ఇంకేముందండి, అంత బాగున్నారు కదా. అరే పిల్లలు మటుకు జాగ్రత్త, గుడ్డదని మట్టికి అసలు గుడ్డల్లో పెట్టండి ఎక్కువ.
సరే అక్క.
అక్కడ మొహము చేతులు అవన్నీ చల్లంగా ఉండి, మొదలుకే చలికాలం డెలివరీ అయిందండి. చలికాలం అంటే మనమే ఉండలేకపోతున్నాం చలికి, ఇంకా అది కాక అమ్మాయి ఉండాలంటే అసలు ఉండలేదు. నేను ఈడు కూడా బర్త్డే 24 అచ్చు మన పండగ తెల్లారిందనగా ఈరోజు డెలివరీ అయ్యాను ఈ అబ్బాయిని. ఇంకేమొచ్చేసి 16 తారీఖా, డిసెంబర్ 16, డిసెంబర్ 16.
16.
నేనైతే అబ్బాయే పుడతాడు అనుకున్నాను.
ఇంట్లో అందరూ అబ్బాయి అబ్బాయి అంటున్నారు, కానీ చివరిగా నాకు ఇష్టం అంటే నేను ఫస్ట్ నుంచి అనుకున్నాను నాకు అమ్మాయి పుట్టింది అనుకుంటున్నాను. నా అంటే నేను 1 మంత్ అది 2 డే బుజ్జి డెలివరీ కాకముందు ఒక 3 డేస్ బ్యాక్ అయితే నాకు కల వచ్చిందండి.
నీ కోరిక నెరవేరిందిరా.
ఎర్లీ మార్నింగ్ 4:30కి ఆ మధ్య వచ్చింది. సేమ్ డిట్టు అదే ప్రింట్ అండి. నా కూతురు అయితే కళ్ళ ఎట్టుందో సేమ్ ఇప్పుడు పుట్టడం అదే విధంగా అదే రీతిలో పుట్టింది. అచ్చే మక్కే పోలికలతోటి అసలు ఏ రకంగా ఉందండి అంటే
అయితే బేబీనే ఇంకా బుజ్జి ఎక్కువ తినటం వల్ల తినటం లేక ఆ అమ్మాయి
కాదక్క, ఆ పర్సన్ బట్టి బేబీస్ అనేది గ్రోత్ ఉంటుంది. ఇప్పుడు ఆ పిల్ల ఎంత పిల్ల కాబట్టి అట్ట. ఇప్పుడు మన పక్కన అక్క ఉంది కదా, ఆ అక్క ఎంత ఉంది అంత మనిషికి ఎంత అమ్మాయి పుట్టినా అట్ట మనిషిని తగ్గట్టు పిల్లలు పుడతారండి, అంతేగాని అదేముండదు.
బేబీ వెయిట్ మట్టుకే కొంచెం తక్కువగానే ఉంది.
సో అయితే ఇంకేం మాట్లాడాక
ఇంకేముందయ్యా, నీ కూతురు చేసాక మాకు కడుపు నిండిపోయిందయ్యా.
అదండి సంగతి. అయితే నిన్న రమ్మన్నాను, నేను కొంచెం పొలం పనులు ఉండేసరికి ఆగిపోయారు, అందుకని చెప్పి ఈరోజు ఫ్రీగా ఉండేసరికి వచ్చారు. ఆశిత
వీడియో పెడదామన్నా కానీ కుదరలేదు. రెండో పెట్టి చేలో పనులు అయిపోయాక నా వీడియోస్ కూడా కొంచెం ఆగినాయి ఒక రోజు ఏమో, ఇంక అందుకని చెప్పేసి ఇంకా అవుతుంది. ఇంకా బయటికి అయితే ఇంకా లేట్ చేయను, పెడతానే ఉంటాను కంటిన్యూగా. మీ అందరి సపోర్టు, మా అన్నయ్య మా తమ్ముడు సపోర్టు ఉండింది కాబట్టి సరే అందరూ పుడతాను కాడ కదా.
సరే అక్క. అయితే నా చక్కని కూతురు చూడటానికి మా అక్కాయి అలాగే మా బావగారు వచ్చారు. ఇప్పుడు దగ్గర చూసారండి. అయితే నిన్న రావాలనుకుంది యాక్చువల్గా, ఇంత చెప్పినట్టు. అయితే పొలం పొలం కూడా ఆగిపోయారు. మా అక్కయ్య అయితే వాళ్ళ బుడ్డి కోళ్ళకి ఏం చేపెత్తుందంటే, ఏ చెప్పు, 12 వారాలా ఎన్ని వారాలు అంటే
నాకెందుకు నీరసం వచ్చింది ఇప్పుడే.
ఏమంటారు దాన్ని?
ఎన్ని వారాలు నగలు చేపిస్తాను చూసిన.
12 వారాలు.
మా అన్నయ్య చెబితే అంటున్నాడు బయట కొట్టుకుపోతే చాలా తాగలేము.
12 వారాల నగలు ఇది అంటారు అది చేపియాల.
అంతే.
అది
ఓ షాపులకి షాపులు చాలా ఉన్నాయి.
అది చేపిస్తేనే మేము చేసుకుంటాం, లేకట్లేదు ఇంకా.
అరే తెర్నాలు వచ్చింది పిల్లకి మనందరం
మరి చెప్పాక మరి తిరణాలు వచ్చేది.
తిరణాలా తిరణాలు నేను కూడా తీసుకొస్తాను మీ వాడికి ఒకటి.
అప్పుడు కంపల్సరీ చేసుకెళ్తారా?
అసలు ఈ పిల్లే బంగారం, ఇంకా బంగారం ఎందుకు?
ఏ పిల్ల బంగారం ఏ కొట్ట
ఇదిగో.
కోడలు ఏం చేసుకుంటారు ఇప్పుడే,
ఆ బంగారానికి మీరు బంగారం తేవాలా?
అంటే ఇంకా బంగారం పెట్టే పని లేదా మనం?
ఇంక వేటే పని లేదు అది.
సరేనండి, ఇంక ఇప్పుడు దాకా ఎవరెవరు అని అడుగుతూ ఉన్నారు కదా, అదిగోండి బావ అయితే పాపను ఎత్తుకున్నాడు. నేను మామూలుగా కూర్చున్నాను అనమాట, కొంచెం నొప్పులు తగ్గినట్టు ఉన్నాయి. ఇంకా బావ టిఫిన్ చేసి నేను టిఫిన్ చేశాను.
ఏది
మా అమ్మ అయితే టిఫిన్ చేస్తూ ఉంది ఇప్పుడేనమాట. ఇంకా బావ అయితే ఇంక పక్కన వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు. ఇదిగోండి చాప ఉయ్యాలన్నీ పెట్టుకున్నాము. ఇంకా రూమ్ క్లీన్ చేసే వాళ్ళు వచ్చి కూడా క్లీన్ చేశారండి. మాట్లాడదాం అనుకున్నాను, ఓపిక అయితే ఏమి లేదనమాట. ఇంకా బావ అయితే మాట్లాడుతూ ఉన్నాడు చిన్నగా. నాకేమో కొంచెం చేతికి అది వేసేలేకి చేయి బాగా అయితే బాగా ఇంజక్షన్ చేస్తున్నారు కదండి, ఇంకా అదైతే తీయలేదనమాట. నాకైతే బాగా చెయ్యి అయితే బాగా నొప్పిగా ఉందనమాట. ఇంకా చెప్పుకోలేను ఇంకా బాధ అయితే. నా పాటలు ఉన్నాయండి, అసలు కనలేను అనుకున్నాను. చూసారా చేయి కూడా వాసిందనమాట బాగా. ఇంకా ఇవాళ డిశ్చార్జ్ అవుతామేమో అనుకుంటున్నాము, వచ్చి 3 రోజులు అవుతుంది. అసలు కూర్చోలేకపోతున్నాను, చాలా సేపు దాకా కూర్చున్నానండి. ఇంకా క్లారిటీ అనేది మీకు ముందు ఇస్తాను, సరేనా చూడండి. సరేనండి, ఇంకా ఇప్పుడైతే చూపించాను కదా, చెప్పాను కదా. బావ కూడా అదిగోండి, ఇంకా పాపనైతేనే మా అమ్మకి ఇచ్చాడు. నిద్ర లేదు, నైట్ తెగ ఏడిపిస్తుంది అనమాట. పగులు పుట్టిన వాళ్ళు నైట్ ఏడిపిస్తారంట, మా పరిస్థితి కూడా అంతే ఉంది. అసలు నిద్ర ఎవరిని బానిట్లేదండి, కన్ను కూడా మూయనట్లేదు. ఇప్పుడు అడ్డం పడుతున్నాం అనమాట చిన్నగా అయితే. ఇంకా మీకైతే ముందు ముందు రోజుల్లో చూపిస్తాము మా అమ్మాయిని. ఇంకా ఏదో ఒక సంథింగ్ ఒక ప్రాబ్లం ఉందండి, ఇంకా అది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఇంకా మా పాప అయితే తెగ ఏడుస్తూ ఉంది, చూపిద్దామంటే దిష్టి తగిలిద్దని అయితే మేము ఎవరో చూపించలేదు. మా ఇంట్లో వాళ్ళకే మేము ఫోటోలు కానీ వీడియోలు కానీ అసలు ఏం పెట్టలేదు, బావ అయితే అసలు పెట్టనివ్వట్లేదు. ఇంకా మా అమ్మ అయితేనేమో ఇంకా నైట్ అంతా నిద్రగాసి ఇంక మళ్ళీ పాపని ఎత్తుకుంది. ఎన్ని ఒక 10 రోజులు అయితే సరిపోయిద్ది అనమాట. బావ చేతిలో అదని చూసారా, అది ఎందుకు ఇచ్చారు అనేది అయితే మీకు నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. మా పాప చాలా ఏడుస్తుంది, నిద్ర కూడా బాగానేవ్వట్లేదు. మాకైతే చాలా భయం వేసింది నైట్. సడన్గా ఉన్నట్టుండి ఇంకా ఈ హాస్పిటల్లో తల్లి ఒడిగేనమ్మ మేము చూసేది, పిల్లలు మా బాధ్యత కాదన్నారు. పిల్లల హాస్పిటల్ తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళారు. ఏం చెప్పారు అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. చాలా బాధపడుతున్నాడు బావ అయితే, చూసుకుంటా కోపడతా ఉన్నాడు. చేసేది ఏం లేదండి. ఇంకా మా పాపకి ఏం చెప్పారనేది చూపించినాక మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాము. ఇంకా మా వదిన వాళ్ళు కూడా వచ్చి చూసి వెళ్ళారనమాట. చాలా హడావిడిగా వచ్చి వెళ్ళింది, ఆశ్రితాన్ని తీసుకురాలేదని. ఇంకా క్లారిటీగా తీద్దాం అనుకుంటున్నాం కానీ హాస్పిటల్లో కుదరట్లేదండి. ఇంకా ఏమనుకోవద్దు, ఏమన్నా తీస్తేనైతే మీకు తప్పకుండా పెడతాము, మీరైతే మిస్ అవ్వకుండా చూడండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మా వదిన వాళ్ళు వచ్చి క్షేమంగా అయితే ఇంటికి వెళ్ళారనమాట.
అదే అదే సంత
ఇంకా వాళ్ళ మేనత్త వచ్చి తెగ ఆడిందండి నిన్న మా పాప అయితే.
పోతాం
సరేనండి, ఇంక ఈ వీడియో అయితే ఇంతే. మా పాపకి ఎలా ఉందనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూద్దాము.
గొడ్లు వచ్చుకొని ఏమన్నా రావటం అని నేను ఫోన్ చేస్తే వచ్చేసామన్నా అంటే రాయపాడు ఉండాలి 15 రూపాయలు కాదు మీద.
సరేనా, బాయ్ బాయ్. నువ్వు చెప్పు బాయ్.